భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి, అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన శ్రీ బాల గణేష ఉత్సాహం కమిటీ వారి ఆధ్వర్యంలోనే శ్రీ మనం పూరిలో ఉన్నట్టుగా జగన్నాథ రూపంలో కూడా వినాయకుడిని ఏర్పాటు చేశారు. చాలా నా చాలా గ్రామం నుంచి కూడా తరలి వస్తున్నారు భక్తులు అంతా కూడా. తప్పకుండా చూడండి నా ఛానల్. Okay, bye. అన్నదాన కార్యక్రమం బాగా జరిగింది. ఒక రెండు వేల మంది భక్తులు వచ్చారు అన్నదాన కార్యక్రమానికి. చాలా
కల్లా వెంకటరమణ గారు వంద రూపాయలు ఇచ్చారు.
Thank you very much. Jagannatha రూపంలో ఉన్న వినాయకుడు భారీగా ఊరేగింపు జరిగింది. అందరూ కూడా చాలా దూరం నుంచి ప్రజలు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు గ్రామాలంతా కూడా. ఓకే, మనకి ఇంత అవకాశం వచ్చినందుకు మన తండ్రిని చాలా అద్భుతంగా మనం దర్శనం చేసుకున్నాము. మన పూరిలో ఎలా ఉన్నామో ఆ తండ్రిని ఇక్కడ అలా చూసాము కల్లారగాన. ఆ తండ్రి దయ వల్ల అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాం. ఇది Srinu talks YouTube channel. Thank you. నా తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.
ఆ.